ఏకాదశి పురస్కరించుకుని త్రికోటేశ్వర స్వామి ఆలయ అర్చకులు బిందు తీర్థంతో ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు తెల్లవారుజాము నుంచి వేలాదిగా తరలి వచ్చి త్రికోటేశ్వర స్వామి వారిని భక్తులు దర్శించుకున్నారు ఆనందవల్లి అమ్మవారి దర్శనం అనంతరం సోపాన మార్గంలో మెట్ల పూజలు నిర్వహించారు స్వామివారి దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేసిన ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి రెడ్డి ఆలయ ప్రధాన అర్చకులు అప్పయ్య గురుకుల మీడియాతో మాట్లాడారు గురుదేవో గురుణు గురు సాక్షాత్ పరబ్రహ్మ నమ శ్రీ స్వామివారి దేవస్థానం కోటప్పకొండ కోటప్పకొండ క్షేత్రములో శ్రీ స్వామివారి సన్నిధిలో ఈ తొలేకాల సందర్భంగా శ్రీ స్వామివారికి బ్రాహ్మీ ముహూర్తములో బిందు తీర్థం తీసుకొచ్చేసి స్వామివారికి నానా రకాల యొక్క అభిషేక ద్రవ్యాలతోటి అభిషేక జరిగిన పంచామృతాలు పంచగవ్యాలతోటి కూడా సుగంధ్రవ్యాలతోటి చాలా ఫలరసాలతోటి స్వామివారికి అభిషేక కార్యక్రమాలు మొత్తం కూడా నిర్వర్తించాము తర్వాత స్వామివారికి అలంకరణ జరిగింది జరుగుతుంది ఈ అలంకరణ స్వామివారికి మధ్యాహ్నం గంట తగినంత వరకు కూడా అలంకరణ ఉండి తర్వాత మళ్ళీ స్వామివారికి ఒకసారి అభిషేకం చేసి మహా నివేదన పెట్టడం జరుగుతుంది కాబట్టి భక్తులందరికీ యొక్క రద్దీని దృష్టిలో ఉంచుకొని అభిషేక మండపంలో అభిషేకాలు ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి భక్తులందరూ గమనించి అభిషేక మండపంలో అభిషేకం చేయించుకొని అదే టికెట్ మీద శ్రీ స్వామివారి దర్శనం రావడానికి అవకాశం ఉంది తర్వాత శ్రీ స్వామివారికి భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అందరికీ కూడా ప్రత్యేక ట్యూలైన్స్ ప్రత్యేక దర్శనము శేఖర దర్శనము ఉచిత దర్శనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అదే ప్రకారంగా భక్తులందరికీ కూడా పాలు పంపిణీ ఉచిత ప్రసాదాలు దద్దోజనం పురిహోర కార్యక్రమాలు మొత్తం కూడా వితరణ జరుగుతుంది కాబట్టి గమనించవలసిందిగా కోరుచున్నాం శ్రీ స్వామివారిని కనుక ఎవరైతే దర్శించుకుంటారో ఈ రోజున శైన ఏకాదశిగా స్వామివారికి తొలి ఏకాదశి మనకి చెట్లు జీవిత భక్తులు కూడా పంటలు పాడి పంటలు కూడా పంటలు వేసుకునే యొక్క విధానంగా ఈ యొక్క ఋతువు మారుతుంది అన్ని మారుతుంది కాబట్టి అందరూ కూడా దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం అదే ప్రకారంగా శ్రీ స్వామివారి దేవస్థానంలో ఈ సంవత్సరం విశేషంగా ఈ యొక్క గ్రామ రావుపాలి గ్రామ వాస్తవ్యులు శ్రీ స్వామివారికి బంగారుపు ఆభరణాలు నాగా నాగాభరణము జటాజూటము చుట్ట ఇవన్నీ ఇచ్చి ఉన్నారు అదే ప్రకారంగా స్వామివారికి దాతలు పేరు మహంకాళి శ్రీకాంత్ గారు వాళ్ళ యొక్క వాళ్ళ సహకుండా లక్ష్మీద సహకుంబం వారి సపరివారం మొత్తం కూడా వారి సగు మొత్తం కూడా స్వామివారికి ఏర్పాటు జరిగింది తర్వాత వచ్చే సంవత్సరానికి వెళ్ళా కూడా స్వామివారికి బంగారు బొట్టు కానీ ఇంకేదైనా ఆభరణాలు కావాల్సిన చేయిస్తామని చెప్పి చేయడం చేయటం జరిగింది కాబట్టి భక్తులందరూ కూడా మేధా దక్షిణామృత స్వరూపంగా త్రిగుణ స్వామి వేంచేసినాడు కాబట్టి ఈ స్వామివారిని దర్శనం చేసుకుంటే మేధస్సు బుద్ధి ప్రజ్ఞ బలము ఆయుష్ గురుబలం బాగా ఉంటుందని చెప్పని చెప్తూ ఉన్నాం కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటుంది అది ఆభరణాలు ఇచ్చిందే కాక గత ఎనభై సంవత్సరాల నుంచి కూడా అబ్బూరి గ్రామ వాస్తవీలు కరెంటు ప్రభని తీసుకొని రావడం కూడా విశేషం కాబట్టి కావూరు వారు ఉన్నారు గత అరవై ఐదు సంవత్సరాలతోపున వాళ్ళు చేసుకొని వచ్చారు కానీ వీళ్ళు ఎనభై సంవత్సరాల పట్టి చేసుకొస్తున్నారని అని చెప్పి చెప్తున్నారు కాబట్టి వారికి దేవస్థానం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సహకరిస్తున్నాం